నేత చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారు దైవం వారికి స్వాగతం తెలియజేయాలి ఇది చేశారమ్మా నేత నాయుడు ৰামৰাজাৰ <laughs> ৰামৰাজ అందరికీ నమస్కారం అమ్మా అందరూ కూడా చెట్ల కింద ఉన్నారు అందరూ ఇట్లా రావాలమ్మా షాపుల్లో ఉన్నారు అందరూ కూడా అవిధా భావించొద్దు ఈరోజు మన యొక్క ఉండి నియోజకవర్గానికి ప్రజాకరణంలో భాగంగా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రోజు రావడం జరిగిన వారికి ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం ఉన్ని నియోజకవర్గ తరఫున అదేవిధంగా మన యొక్క నరసాపురం పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాసరావు గారికి అదేవిధంగా మన ఉన్ని వర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కనమూరి రఘురామకృష్ణరాజు గారి త్రిపుల్ గారి గారికి వేదిక పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న మా మహిళా మృతులందరూ కూడా మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాలా విధంగా కమలం గుర్తికి ఓటేయాలని చెప్పి సమయం తక్కువ ఉండటం వల్ల గౌరవనీయులు కనుమూరు రఘురామ కృష్ణంరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం పెద్దలు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పదాభివందనాలు చేస్తూ అలాగే మిత్రులు రామరాజు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి సోదరులు శ్రీనివాస వర్మ నా మిత్రులు దుత్తిగా నాగరాజు ఇంకా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మిట్ట మధ్యాహ్నం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ప్రేమాభిమానాలతో మీరందరూ వచ్చారు మీ రుణం తీర్చుకోలేని రుణం ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారితో కారులో వచ్చేటప్పుడు గత పదిహేను ఇరవై రోజులుగా ప్రతి గ్రామంలో నేను తాగునీరు గురించి విద్యాశ్వరం నుంచి నీరు తీసుకొస్తామని మీకు ఏదైతే చెప్పానో అదే మాట పెద్దలకు చెప్పా తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన అది చేద్దామమ్మా ఆక్వా ఇండస్ట్రీకి మనం టోటల్గా అండదండలుగా ఉండాలి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అస్తవ్యస్తం అయింది ఆక్వా పరిశ్రమ దాన్ని రుద్ది చేద్దామని చెప్పారు అలాగే మన డ్రైనేజ్ సమస్యలే కాకుండా నిన్న నేను ఆకువీలో తిరిగా అధ్వాన్నంగా ఉంది అది మున్సిపాలిటీ అంటే ఎవడో నమ్మడు ఆ మున్సిపాలిటీ గురించి కూడా నేను దాన్ని సుందరమైన ఆకువిడిగా తీర్చిదిద్దుతానని ఇచ్చాను సార్ మీ మీద నమ్మకంతో మీరు నాకు భరోసా మా ఆకువీడు గ్రామస్తులు సారీ ఆకువీడు పట్టణస్తులందరికీ కూడా ఇవ్వాలి అని వారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా చేద్దామమ్మా అని చెప్పి ఆయన మాటిచ్చారు స్కీములు మేనిఫెస్టోలు అన్ని ఆయనే చెప్తారు నేను చెప్పేది ఒకటే మీ భూమి ఒరిజినల్స్ కావాలి అంటే బాబు గారు ఒకటేయండి పనికిరాని జరాక్స్ కావాలి అంటే పిచ్చోడు ఓటేయండి అంతే ఇది మెయిన్ పాయింట్ రేపు సాయంత్రం మనమందరం అందరం జరాక్స్ కాపీలు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్ల జరాక్స్ కాపీ మన నిరసన వ్యక్తం చేస్తూ నాలుగు ఐదు గంటలకి ప్రచారం ముగుస్తుంది నాలుగు నాలుగున్నర మధ్యన ప్రతి బూత్ దగ్గర జరాక్స్ కాపీ మనం తగలబెట్టి జగన్మోహన్ రెడ్డికి మన నిరసన తెలియజేద్దాం కాలతీతం అయింది కాబట్టి పెద్ద ఆయనకి ఇంకా ఐదు మీటింగ్లు ఉన్నాయి ఇవాళ అందుకని రోజు మనం మాట్లాడుకునే మాటలు నేను మాట్లాడను జై చంద్రబాబు నాయుడు గారు జై పవన్ కళ్యాణ్ జై నరేంద్ర మోడీ నాకు వచ్చిన ప్రతి ఓటు నా తమ్ముడు శ్రీనివాస వర్మకు రావాలి అతనికి ఒక కోటు ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ నాకన్నా అతనికి ఒక కోటు తక్కువ వచ్చినా చెడ్డ పేరు నాకు వస్తుంది అని చేత మీరు అందరూ తమ్ముడు శ్రీనివాస్ వర్మని మంచి మెజార్టీతో గెలిపించాలి వంశగా జై చంద్రబాబు నాయుడు గారు అందరికీ నమస్కారం మిత్రులారా సమయం తక్కువ ఉన్నదే క్లుప్తంగా మాట్లాడతాం ఏదైతే జరగనున్నటువంటి ఎన్నికల్లో మూడు పార్టీల కూటమి ఏదైతే ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని రాజ్యంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ది పదంలో నడిపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అలాగే పవన్ స్టార్ జనసేనాధిపతి జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీలు మూడు కలిపి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి ఇవేళ మిత్రులరా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు సీట్లు గురించి ఆలోచించకుండా తక్కువ సీట్లతో సరిపెట్టుకుని ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయం చెప్తా ఉన్నా మరి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు ఫలప్రదం కావాలి అంటే మనం అంత పెద్ద ఎత్తున కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది గత పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో బీసీ సాధికారత సాధించినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో మహిళా సాధించినటువంటి వ్యక్తి మిత్రుల కాబట్టి చెప్తున్నా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం రావడం ఖాయం రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకులు ప్రభుత్వం రావడం ఖాయం నేనేం చెప్తానంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తిని పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అదే ఎన్డీఏ కూటమికి సంబంధించిన వ్యక్తిని ఇక్కడ శాసన సభ్యుడిగా ఎన్నుకున్నప్పుడు మాత్రమే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పెద్ద ఎత్తున సాధ్యమవుతుందనేటువంటి విషయాన్ని మీరంతా గ్రహించి దయచేసి ఓటు వేయండి ఇప్పుడే చెప్పారు రఘురామకృష్ణరాజు గారు నాకన్నా ఒక ఓటు శ్రీనివాస్ వర్మకు ఎక్కువ రావాలి అని ఖచ్చితంగా నమ్మకం నమ్మకం నాకుంది మిత్రులారా ఆ విశ్వాసం నాకు ఉంది నేను ఈ ప్రతి ప్రతి గ్రామంతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా నాకు ఈ నియోజకవర్గంలో మిగతా ఆరు నియోజకవర్గాల కన్నా ఉండి నియోజకవర్గంలో నాకు ఎక్కువ మెజార్టీ వస్తుంది అని చెప్పడంలో నాకు నమ్మకం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై భారత్ మన నాగరాజు గారు మాట్లాడతారు స్వర్ణాంధ్రప్రదేశ్ ప్రదేశ్ సృష్టికర్త నవ్యాంధ్ర ప్రదేశ్ నిర్మాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మన ఉండి నియోజకవర్గం రావడం చాలా అదృష్టం ఎందుకంటే ఈ ఉండి నియోజకవర్గానికి తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థిగా మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు త్రిపుల అలాగే నర్సాపురం పార్లమెంట్ సభ్యులుగా మన భోపతరాజు శ్రీనివాస్ వర్మ గారు మరి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇద్దరు అభ్యర్థులను కూడా మనం భారీ మెజార్టీతో గెలిపించి మన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అదే విధంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరిని కూడా భారీ గెలిపించి మనం అప్పగించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలు పూజీలు మన నారా చంద్రబాబు నాయుడు గారికి మన ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు మంతి నర రామరాజు గారికి త్రిపుర గారికి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఇప్పుడు మీరంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ని పునర్నిర్మించాలి